బాగుంటుంది అని ప్రయత్నం చేసినాం కానీ మనం ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. ఇప్పుడన్నా సరిపోతుందని వచ్చినాం కానీ లేకపోతే నా పొద్దున్నే సార్ కూడా అడిగాను, ఎస్ఐ సార్, ఏమో ఎలక్షన్ లేదు లేదు సార్, రెడీ అయినారని నేనే చెప్పాను. ఇప్పుడు మనం చెప్పినాం కాబట్టి ఇంకా మనకి మాటలు లేవు మాట్లాడడానికి. దానికోసమే ఈ రోజుకి ఒకటి ఏమనుకోవద్దండి, నెక్స్ట్ ఎలక్షన్ జరిపిస్తాం. అది ఏమవుతుందో దాని మీద ఆధారపడి మనం ఎవరితో మాట్లాడం, ఎవరిని కాంప్రమైజ్ చేయం. మీరు వస్తే కూడా మనం రాము ఇంకా.
సరే.
మనం ఎలక్షన్ అంటే ఎలక్షన్, ఇంకా వేరే వేరే ఆప్షన్ ఏం లేదు ఇప్పుడు. ఇప్పటి వరకు మాది అయిపోయింది.
Okay sir.
సరే, ఏమనుకో సార్తో మాట్లాడొచ్చి అనౌన్స్ చేసేసి.
Right sir.
పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకు నా నమస్కారాలు. ఈరోజు ఈ ఎస్ఎంసి ఎలక్షన్స్ కొరకు నేను ఇక్కడికి అబ్జర్వర్గా రావడం జరిగింది. మరి ఇక్కడ ఫస్ట్ ఏకగ్రీవం అన్నారు. ఏకగ్రీవం అన్నప్పుడు దానికి కోరం అవసరం లేదు. అంటే ఏకగ్రీవం అంటే ఏమి? మొత్తం పాఠశాలలో ఉండేటువంటి తల్లిదండ్రులంతా కలిసి మీకు నచ్చినటువంటి సభ్యుల్ని, మీకు నచ్చినటువంటి చైర్మన్ని, వైస్ చైర్మన్ని మీరు ఎన్నుకుంటారు. అలాంటప్పుడు కోరంతో మనకి పెద్దగా అవసరం లేదు. లేదు, పోటీ అన్నప్పుడు ఖచ్చితంగా కోరం ఉండాలి. మళ్ళీ ఇక్కడ పోటీ అనేది ఉంది. పోటీ ఉందన్నప్పుడు ఖచ్చితంగా 50% మనకి ఎలక్షన్లో మెంబర్స్ ఉండాలి. ఇక్కడ దాదాపుగా ఇక్కడ 251 మంది ఉండాలి. కానీ అంత కలిపినా కూడా 100 మంది కూడా లేరు. కాబట్టి ఈనాటి ఈ ఎన్నికల కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఎన్నికలు జరగాలంటే ఖచ్చితంగా పేరెంట్స్ అంతా వచ్చేటట్టు చూడండి. పేరెంట్స్ అంతా అటెండ్ అయితే వాళ్ళే మెంబర్స్ ఎన్నుకుంటారు. ఆ members chairman, vice chairman ఎన్నుకుంటారు. అది ప్రొసీజర్. దాని ప్రకారం మీరు తర్వాత ఈ విషయాల మీద దృష్టి పెడతారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ ఎలక్షన్ని తర్వాత అంటే హయ్యర్ అఫీషియల్స్ చెప్పేంత వరకు మేము పోస్ట్పోన్ చేయడం జరుగుతుంది. Thank you.
రావడము, మీరేదో ఇనానమస్ అని చెప్పడము, మా ఆఫీసర్లు ఇక్కడికి రావడము, మా వాళ్ళకి చెప్పుకోవడము, ఇక్కడికి వచ్చి లేదు సార్ మళ్ళీ ఏదో ఒకటి పుల్ల పెట్టడం, ఇట్లా పనులు చేయొద్దండి. Next time no unanimous, ముందే చెప్తున్నా, ప్రిపేర్ అయ్యారండి. మీరు ప్రిపేర్ అయ్యి మీ యొక్క మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పిలుచుకోండి. సార్ చెప్పిన ప్రకారము ఫుల్ స్ట్రెంత్ ఉండాలా, డైరెక్ట్గా ఓటింగ్కి వెళ్ళిపోవాలా. ఎవరు గెలిస్తే వాళ్ళకి మీ ఇష్టం. ఇప్పుడు ఏదైతే మీరు అనుకున్నారో అది జరగడం లేదు ఈడ. అది మాకు అర్థమవుతుంది. మీలో మీరు అండర్స్టాండింగ్ అయినప్పుడు ఇనానమస్ వద్దు, అవసరం లేదు మీకు. మీకు కావాల్సింది ఓటింగ్ చేసుకోండి. ఓటింగ్ అనేది ఇండియాలో సర్వసాధారణం కాబట్టి మీరు ఓటింగ్ చేసుకోండి. గెలిచిన వాళ్ళు మీరు ఏదైతే చేసుకుంటారో చేసుకోండి. అర్థమైందా? మాకు అది కావాలా ఇది కావాలని పుల్లలు మాత్రం పెట్టకండి. నెక్స్ట్ టైం డైరెక్ట్గా ఓటింగే, దాని దగ్గర ప్రిపేర్ అయ్యండి. ఓకేనా? నువ్వేమైనా మాట్లాడతావా? రైట్, వెళ్ళిపోవచ్చు మీరు.
విశ్వనాథ్ సార్, 2 నిమిషాలు.